ఓం గురుభ్యో నమః. శ్రీ షణ్ముఖాయ నమః. చాలా మంది మేము ఎక్కువ అప్పుల బాధలతో బాధపడుతున్నామండి. 1వ తారీఖుకి ఒక 20,000 జీతం వస్తుంది అని ఊహిస్తే మాకు 20వ తారీఖు కల్లా ఒక 50,000 రూపాయలు ఖర్చు కనిపిస్తోంది. అసలు ఆదాయం కన్నా వ్యయం ఎక్కువైపోతుంది. చుట్టూ చాలా అప్పులే కనిపిస్తున్నాయి తప్పించి అప్పులు తీరే మార్గం కనిపించట్లేదు. దీనికి ఏదైనా పరిహారం తెలియచేయండి. దాంతో పాటు అసలు ఎందుకు ఇలా ఏ వ్యక్తికైనా ఎక్కువ అప్పులు అనేవి ఉండడము, రుణ బాధలు ఉండడం అనేవి వాళ్ళ జాతకం ప్రకారం ఉంటాయనే విషయం తెలియచేయమని చాలా మంది అడుగుతున్నారు. అసలు ఏంటంటే ఎవరికైనా అప్పు ఎక్కువగా కనిపిస్తున్నది, అప్పులు మాత్రమే ఉంటున్నాయి అంటే దానికి సహజ కారకత్వం వహించే గ్రహం కుజుడు. ఈ కుజుడు ఎవరి జాతకంలో అయితే బలహీనపడి ఉంటారో వాళ్ళకి ఈ రుణ బాధలు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. దీనితో పాటు మీకు జన్మజాతకం ఉన్నట్లయితే అక్కడ కుజుడు బలహీన పొందారా లేదా అనేది చూడాలి. దాంతో పాటు మీ లగ్నం నుంచి వ్యయ స్థానంలో అంటే 12వ స్థానంలో ఉండే వ్యయాధిపతి బలహీన పొందారా ఏంటనే విషయాన్ని కూడా చూడాలి. ఇలా చూసి ఆ గ్రహాలకి సంబంధించి జపాలు చేయించుకోవడం, దానాలు చేయడం, హోమం చేయడం వల్ల మీకు రుణ బాధలు తీరే అవకాశం అనేది ఉంటుంది. సరే, మీ దగ్గరకు వస్తే జాతకం చెప్తారు, బానే ఉంది. కానీ అసలు జాతకాలు లేని వాళ్ళం ఏం చెయ్యాలి, దానికి పరిహారం తెలపండి అని చూస్తున్నారా? అయితే ఖచ్చితంగా మీ జాతకంలో కుజుడు బలహీనపడి ఉండే అవకాశం ఎక్కువగా ఉండి ఉంటుంది. మీకు జాతకం తెలియదు కనుక అప్పులకి సహజకారకత్వం వహించే కుజుడు గ్రహానికి మీరు మంగళవారం నాడు అభిషేకాలు చేయించడము, ఇంట్లో ప్రతిరోజు కూడా ఎరుపు అక్షంతలతో సుబ్రహ్మణ్య అష్టోత్తరం గాని సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం గాని చదువుతూ ఉండడం వల్ల మీకు రుణ విముక్తి అనేది కలిగే అవకాశం ఏర్పడుతుంది. దీంతో పాటు లక్ష్మీనారాయణ స్వామి ఆలయాన్ని దర్శించుకోవడము, సుబ్రహ్మణ్య క్షేత్రాలను దర్శించి అభిషేకం చేయడము, నవగ్రహ ఆలయంలో ప్రదక్షిణలు చేయడం వల్ల ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. వీలైనంత వరకు ఆహారంలో కందిపప్పుని ప్రతిరోజు తీసుకోవడము, కేజింపావు కందులని లేదా కందిపప్పుని మంగళవారం నాడు దానం చేయడము, అయ్యవారికి కందిపప్పుతో పాటు ఎర్రటి ఫలాలు ఏవైతే ఉంటాయో దానిమ్మ పళ్ళు ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని తగు దక్షిణతో తాంబూలం ఇవ్వడం వల్ల ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మంది వీడియోని చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసామేమో అని మర్చిపోతున్నారు. ఒక్కసారి చెక్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.